YCP party ఒక నేషనల్ మీడియా ద్వారా సర్వే చేయించుకుందంట. ఒకవేళ నిజంగా 11 స్థానాలకి రిజైన్ చేస్తే, ఎన్నికలు వస్తే ఆ 11 స్థానాలు కూడా వైసీపీకి నిలబడతాయా లేదా కూటమికి వెళ్తాయా, ఎన్ని స్థానాల్లో మనకున్న బలం ఎంత అనేది ఒక ఇంటర్నల్ సర్వే చేయించుకుందంట. సర్వే చేసిన సంస్థ పేరు కూడా బయటకు వస్తుంది, కానీ అఫీషియల్గా వారు చెప్పకుండా అది కేవలం ఇంటర్నల్ సర్వే కాబట్టి ఆ సంస్థ బయట పెట్టకుండా ఆ సంస్థ పేరు చెప్పడం పద్ధతి కాదు అనే ఒక జర్నలిస్ట్ ఎథిక్స్ ప్రకారం నేను చెప్పట్లేదు. కానీ బయట వినపడుతున్నటువంటి సమాచారం, ఆయా నియోజకవర్గాల్లో వైసీపీకి ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి బలం, ఆ పార్టీ అంచనా వేసుకుంటున్న విధానం, ఇదన్నీ కూడా చెప్పాలనుకుంటున్నాను. ప్రధానంగా వైసీపీ పార్టీ మొన్న ఎన్నికల్లో 11 సీట్లు గెలిచింది. ఉమ్మడి కడప జిల్లాలో పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఆయన గెలిచారు. తర్వాత రాజంపేట, బద్వేల్ ఈ 2 స్థానాలు కూడా వైసీపీ గెలవడం జరిగింది. బద్వేల్ స్థానం ఎస్సీ రిజర్వ్డ్ స్థానం. అలానే కర్నూలు జిల్లాలో ఆలూరు, మంత్రాలయం ఈ 2 స్థానాలను కూడా వైసీపీ గెలవడం జరిగింది. కాదే కొద్ది తక్కువ మెజార్టీతో వైసీపీ గెలవడం జరిగింది. తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2 స్థానాలు గెలవడం జరిగింది. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, తర్వాత తంబళ్లపల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి గారు, వాళ్ళిద్దరూ అన్నదమ్ములు, వాళ్ళు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2 స్థానాలు గెలవడం జరిగింది. అలానే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 2 స్థానాలు గెలవడం జరిగింది. దర్శి, ఎర్రగొండపాలెం ఈ 2 స్థానాలు గెలవడం జరిగింది. అలానే గిరిజన ప్రాంతాలైనటువంటి ఇప్పుడు మన్యం జిల్లాగా పిలువబడుతున్నటువంటి ఉమ్మడి విశాఖ జిల్లాలో అరకు, పాడేరు 2 ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు, ఈ 2 చోట్ల కూడా వైసీపీ గెలవడం జరిగింది. అయితే అరకు స్థానాలు వైసీపీకి మంచి మెజార్టీ వచ్చింది. 30,000కు పైగా మెజార్టీని అరకు నియోజకవర్గంలో వైసీపీ సంపాదించింది. పులివెందుల తర్వాత వైసీపీ పార్టీకి ఎక్కువ మెజార్టీ వచ్చింది అరకులోనే. నిజానికి 2019 ఎన్నికల కంటే ఎక్కువ మెజార్టీని అరకులో మొన్న ఎన్నికలో సంపాదించగలిగింది వైసీపీ. పులివెందులలో కూడా నిజానికి మెజార్టీ తగ్గింది. 2019 ఎన్నికల్లో 90,000కు పైగా మెజార్టీ వస్తే మొన్న ఎన్నికల్లో మాత్రం కేవలం 61,000 మెజార్టీ మాత్రం వైసీపీ పార్టీకి వచ్చింది. 2014లో 75,000 మెజార్టీ వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇప్పుడు పులివెందుల స్థానం మీద ఎక్కువ ఆసక్తి ఉంది. ఎందుకంటే మొన్న జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పులివెందుల రూరల్ జడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగితే అక్కడ వైసీపీ పార్టీ డిపాజిట్ కోల్పోయింది, టీడీపీ పార్టీ అక్కడ నుంచి గెలవడం జరిగింది. దాని తర్వాత పులివెందుల స్థానం మీద అందరిలో ఆసక్తి ఉంది. అయితే పులివెందుల ఎమ్మెల్యే అరెస్ట్ అయినప్పుడు, అక్కడ ఎమ్మెల్యే రాజీనామా చేసినప్పుడు సాక్షాత్తు జగన్ అభ్యర్థి కాబట్టి జగన్ నిలబడ్డప్పుడు ఉండే తీరు వేరు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడు అనేటువంటిదే ఆ రిపోర్ట్ సారాంశంగా తెలుస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం వైసీపీ భావిస్తున్న దాని ప్రకారం పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారు.
తర్వాత బద్వేలు, అక్కడ ఎస్సీ రిజర్వ్ స్థానం, ఆ స్థానంలో కూడా తిరిగి మళ్ళీ వైసీపీ గెలుస్తుంది. కానీ రాజంపేట స్థానం మాత్రం కష్టంగా ఉంది, గెలవటం కష్టం, ఆడ కూటమి గెలిచే అవకాశం ఉంది అనేటువంటిది వైసీపీకి వచ్చిన రిపోర్ట్. అంటే ఉమ్మడి కడప జిల్లాలో 3 స్థానాలు వైసీపీ పార్టీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో గెలిస్తే ఈసారి మాత్రం 2 స్థానాలకే పరిమితం అవుతుంది. మళ్ళీ ఉప ఎన్నికల కనుక వస్తే మూడో స్థానం కూటమి గెలిచే అవకాశం ఉంది అనేటువంటిది ఒక రిపోర్ట్. తర్వాత కర్నూలు జిల్లాలో ఆలూరు, మంత్రాలయం ఈ 2 చోట్ల కూడా వైసీపీ ఓడిపోవటానికే స్కోప్ ఉంది. నిజానికి ఇది వైసీపీకి మింగుడు పడని అంశం, కానీ ఒక సర్వే రిపోర్ట్ ప్రకారం, ప్రైవేట్ సర్వే రిపోర్ట్ ప్రకారం వైసీపీకి తెలియవచ్చిన సమాచారం 2 చోట్ల కూడా వైసీపీ ఓడిపోవడానికి స్కోప్ ఉందని. తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుంగనూరు స్థానంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మళ్ళీ గెలుస్తారు. కానీ తంబలపల్లిలో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు గెలిచే అవకాశం లేకపోవచ్చు. అలాని అంత ఈజీగా ఓడిపోతారని కాదు, కానీ టైట్ ఫైట్ నడిసిద్ది. ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2 స్థానాలు నిలబెట్టుకోవచ్చు, ఒక స్థానం అయితే పక్కాగా గెలుస్తారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మళ్ళీ గెలవటానికి అవకాశం ఉంటుంది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం అనేది పుంగనూరులో కొంత సానుభూతిగా పెద్దిరెడ్డి గారికి కలిసి వస్తూ ఉంది అనేటువంటిది ఆ సర్వే రిపోర్ట్. అది గ్రౌండ్ రియాలిటీయా కాదా అనేది నా పక్కన పెట్టండి, వార్తల్లో ఉన్న అంశాన్ని తెలియవచ్చిన సమాచారాన్ని మాత్రం చెప్తున్నాను. ఇది రియాలిటీయా కాదా పక్కన పెట్టేస్తే ఉన్నటువంటి సమాచారం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయొచ్చు. గ్రౌండ్ రియాలిటీలో కూటమి బలం పెరిగిందా తగ్గిందా, కూటమి బలం పెరిగింది అంటే అనుకున్నటువంటి అంశాలేంటి, వైసీపీ బలం తగ్గింది అంటే అనుకున్న అంశాలు ఏంటి, అవి కూడా మనం చర్చిద్దాం. తర్వాత ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లా సంబంధించి. తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి 2 స్థానాలు ఇప్పటికే వైసీపీ గెలిచింది, దర్శి, ఎర్రగొండపాలెం. ఇప్పుడు ఉప ఎన్నికలు కనుక వస్తే దర్శి స్థానాన్ని వైసీపీ కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఎర్రగొండపాలెం మాత్రం తిరిగి వైసీపీ దక్కించుకునేటువంటి అవకాశం ఉంది. అంటే వీటన్నిటిలో కూడా చాలా తక్కువ మెజార్టీతోనే వైసీపీ గెలిచింది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గత ఎన్నికల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా కేవలం 6,000 మెజార్టీతోనే గెలిచినటువంటి పరిస్థితి మనం గతంలో చూసాం. తర్వాత మన్యం జిల్లాలో, ఉమ్మడి విశాఖ జిల్లాలో అరకు, పాడేరు 2 స్థానాలు వైసీపీ గెలిచింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేపిస్తున్నారని, అక్కడ ప్రజలతోటి డైరెక్ట్గా టచ్లో ఉంటున్నారని, అక్కడ ప్రజలకి చెప్పులు కూడా కుట్టించారని, అంటే గిరిజనులతో ఆయనకున్న బంధం, తర్వాత ఆయన అరకు కాఫీని, అరకు ప్రొడక్ట్స్ని ఆయన ప్రమోట్ చేస్తున్న తీరు, అక్కడ మారుమూల గ్రామాలకు కూడా రోడ్లు వేస్తున్న తీరు, అక్కడ ప్రజల్లో కొద్దిగా పవన్ కళ్యాణ్ పట్ల అభిమానం పెంచుతుంది అనేటువంటిది ఒక లేటెస్ట్ సర్వే.
అయితే అరకు ప్రాంతంలో మళ్ళీ వైసీపీ గెలిచే అవకాశం ఉంది. అక్కడ కరడు కట్టినటువంటి కాంగ్రెస్ వాదులు, తర్వాత రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఆయా ప్రాంతాల్లో ఉన్నారు. కానీ పాడేరు చెప్పలేం. అదే నిజంగా కూటమి బలం పెరిగింది, గతంలో వచ్చిన మెజార్టీ రాకపోవచ్చు, కానీ అరకు ప్రాంతంలో ఇప్పటికీ వైసీపీ గెలిచే అవకాశం ఉంది. పాడేరు కూడా వైసీపీ గట్టిగా ప్రయత్నం చేస్తే గెలవచ్చు, కానీ చెప్పలేం, కూటమి గెలిచడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే కూటమికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే చేతిలో అధికారం ఉంది. అధికారం ఉన్నప్పుడు ఉప ఎన్నికలు వస్తే కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. అయితే ఒక విషయం మనం గమనించాలి, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే సింపతి రాకపోవడానికే స్కోప్ ఎక్కువ ఉంటుంది. మనకున్న ఉదాహరణ ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాస్ లీడర్, దేశవ్యాప్తంగా ప్రభావం చూపించేటువంటి కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. మొన్న జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో ఆయన అధికారాన్ని కోల్పోవటమే కాదు, కనీసం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఆయన కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు, ఆయన కూడా మొన్న ఎమ్మెల్యేగా గెలవలేదు. తెలంగాణలో కల్వకుంట్ల కవిత, మనకున్న ఉదాహరణ ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాస్ లీడర్, దేశవ్యాప్తంగా ప్రభావం చూపించేటువంటి కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. మొన్న జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో ఆయన అధికారాన్ని కోల్పోవటమే కాదు, కనీసం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఆయన కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు, ఆయన కూడా మొన్న ఎమ్మెల్యేగా గెలవలేదు. తెలంగాణలో కల్వకుంట్ల కవిత, కేసీఆర్ మాస్ లీడరు, వాళ్ళ కూతురు అరెస్ట్ అయింది. ఆ సింపతి వర్కౌట్ కాలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాలేదు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ కంటే, కేజ్రీవాల్ కంటే జగన్ మాస్ లీడరా అంటే ఆయా రాష్ట్రాల్లో ఢిల్లీలో కేజ్రీవాల్ కూడా మాస్ లీడరే, ఆ మాటకు వస్తే దేశంలోనే మాస్ లీడరు. వివిధ రాష్ట్రాల్లో తన పార్టీని సుస్థిరపరచుకున్నాడు. కానీ గ్రౌండ్ రియాలిటీలో లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినప్పుడు ప్రజల్లో కోపము, అసహ్యము ఏదో వచ్చింది, ఆగ్రహం. కల్వకుంట్ల కవిత విషయంలో కూడా అదే. కవితకి ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఏమాత్రం క్రెడిబిలిటీ లేని పరిస్థితి. కాబట్టి లిక్కర్ స్కామ్లో సానుభూతి రాకపోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనేటువంటిది మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తాం. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి బలం పెరిగిందా తగ్గిందా అంటే ఎక్కడైనా ఎన్నికలే కొలమానాలు కాబట్టి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల స్థానాలు జరిగాయి. కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలు జరిగాయి. ఈస్ట్ వెస్ట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక జరిగింది. ఈ రెండు చోట్ల కూడా కూటమి అభ్యర్థులు బ్రహ్మాండంగా విజయం సాధించారు. గుంటూరు కృష్ణా పట్టభద్రుల టీడీపీ అభ్యర్థి ఆలపాటి రాజా రికార్డు మెజార్టీని సాధించారు. అంటే కూటమికి బలం పెరిగింది ప్రజల్లో అనేది అది ఖచ్చితంగా చెప్తుంది. అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వైసీపీ పోటీ చేయలేదు కాబట్టి గెలిచారు అంటానికి కూడా లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలు జరిగాయి. ఇప్పుడు దానికి వెస్ట్ రాయలసీమ నేను ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్తున్నా అంటే అది కడప జిల్లాలో కూడా ఉంటుంది. పులివెందుల స్థానం పట్టభద్రులు కూడా ఓటేస్తారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఎన్నిక ఇది. అప్పుడు పులివెందులలో పట్టభద్రులు టీడీపీకి ఎక్కువ ఓట్లు వేశారు వైసీపీ కంటే. సో గ్రౌండ్ రియాలిటీ, ఎందుకంటే పట్టభద్రులు అంటే ఎక్కువ ఓటర్సే కదా, తక్కువ ఓటర్స్ ఏం కాదు కదా. కాబట్టి దీన్ని చూసినప్పుడు కూటమి బలం పెరిగింది, అధికారం కొంత అడ్వాంటేజ్గా ఉంటుంది. లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి రాకపోవచ్చు. కాబట్టి ఈ రిపోర్ట్ చూసిన తర్వాత మేబీ వైసీపీ రాజీనామాలు చేయాలనేటువంటి ఒక ఆలోచనని విరమించుకుంటుందేమో, మేబీ విరమించుకుందేమో అనేటువంటిదే మనకు తెలియ వస్తుంది. విరమించుకుంది అనేది తెలియ వస్తుంది. మేబీ వారు రాజీనామా చేయకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినా ఉప ఎన్నికలకు వెళ్ళాలనే ఒక ఆలోచనని వాళ్ళు బైపాస్ చేస్తారేమో. ఒకటి మాత్రం ఒక వాస్తవాన్ని మనం చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ బ్యాంక్ ఉన్నమాట వాస్తవం, ఆయనకి సపరేట్ సెక్షన్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నమాట వాస్తవం. కానీ వైసీపీని జనాలు తీసుకెళ్లే గ్రౌండ్ లీడర్స్ను ఆ పార్టీ ఎక్కడో మిస్ చేసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పుల వల్ల అయితే ఓడిపోయారో ఆ తప్పుల్ని కనిపెట్టి సరి చేసుకోవడంలో ఆ పార్టీ కొంత వైఫల్యం జరుగుతుంది అనేటువంటిది సగటు రాజకీయ విశ్లేషకుల్లో వస్తున్నటువంటి భావన. ఈవెన్ వైసీపీని సమర్థించే మద్దతుదారులైనటువంటి మేధావుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన తప్పును సరి చేసుకోవట్లేదేమో, అందువల్లే పులివెందుల జడ్పీటీసీ స్థానంలో కూడా ఆ పార్టీ ఓటమికి అది కారణమైందేమో అనేటువంటిది వస్తున్నటువంటి వాదన. వాళ్ళు కూడా అడపాదడపా చెప్తూనే ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సరి చేసుకుంటారా లేదా, సరే ఆ పార్టీ అంతర్గత విషయం అనుకోండి. కానీ ఉప ఎన్నికలంటూ వస్తే వైసీపీ పార్టీకి ఉన్నటువంటి 11 మంది ఎమ్మెల్యేలు కనుక రాజీనామా చేస్తే ఆ పార్టీ ఖచ్చితంగా మిగిలేది పులివెందుల, బద్వేలు, తర్వాత ఎర్రగొండపాలెం, అరకు, పుంగనూరు, లేదంటే తంబళ్లపల్లి కూడా కావచ్చు. ఒక 5-6 స్థానాలు మాత్రం పక్కాగా గెలుస్తాం, మిగతా స్థానాలు టఫ్ ఫైట్ ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటిదే. రెండోది, వైసీపీ గెలిచినటువంటి స్థానాల్లో పులివెందుల ఒకటి, అరకు ఒకటి పెద్ద మెజార్టీతో గెలిచారు. ఇంకెక్కడా కూడా చాలా పెద్ద మెజార్టీలు వైసీపీ పార్టీకి రాలేదు, చాలా తక్కువ మెజార్టీలతోనే వైసీపీ పార్టీ గెలిచింది. ఈ తక్కువ మెజార్టీలతో గెలిచినప్పుడు అంటే అప్పుడు వైసీపీ అధికారంలో ఉండి ఎన్నికలకు వెళ్ళింది, ఇప్పుడు కూటమి అధికారంలో ఉండి ఎన్నికలకు వెళ్తుంది. కాబట్టి కూటమి ఖచ్చితంగా కొంత అధికార భారాన్ని వాడే అవకాశం ఉంటుంది. అది వైసీపీకి డిసడ్వాంటేజ్, కూటమికి అడ్వాంటేజ్. కాబట్టి వైసీపీ ఇప్పుడు ఉప ఎన్నికలకి వెళ్ళకపోతే మంచిదేమోనని. రెండోది, జనం దగ్గరికి వెళ్ళినప్పుడు టీడీపీ లేదా కూటమి ఒక నినాదాన్ని ఇస్తుంది. ఏమంటది? అసెంబ్లీకి రాని వాళ్ళు అసెంబ్లీ సభ్యుడిగా ఎందుకు? వైసీపీ పార్టీ అసెంబ్లీని బైకాట్ చేసింది, అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప వెళ్ళను అని చెప్తుంది. ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు కదా అని కూటమి అంటుంది. కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వను అనుకున్నప్పుడు మామూలుగా కమ్యూనిస్టులు ఒకరిద్దరున్న అసెంబ్లీకి వెళ్తారు. గతంలో బీజేపీ పార్టీ వాళ్ళకి ఎంతమంది సభ్యులు ఉండేది, కానీ వాళ్ళు అసెంబ్లీకి వెళ్తారు. మరి నీ దగ్గర 11 మంది స్థానాలు ఉంచుకొని ఎందుకు నువ్వు అసెంబ్లీకి వెళ్ళవు అనేటువంటి ప్రశ్న వైసీపీ పార్టీకి ప్రజల నుంచి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ నువ్వు అసెంబ్లీకి పోవటం ఇష్టం లేనప్పుడు అసెంబ్లీ సభ్యుడిగా నీకు ఎందుకు ఓటేయాలి అనేది కూడా ప్రజల నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా వైసీపీ పార్టీకి ఆ ప్రైవేట్ సర్వే సంస్థ వివరించిందా? ఏది ఏమైనా ఒకటి ఉప ఎన్నికలకు వెళ్ళే అవకాశం లేదు అనేటువంటి విషయమే మనకు తెలుస్తాం. Thank you.